Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి వీడియో తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అమౌంట్ అయితే కనుక మనకి డైరెక్ట్గా తల్లుల అకౌంట్లో పడుతుంది అన్నమాట అండి. అంటే మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంకుతో అయితే లింక్ అయ్యి ఉందో ఆ అకౌంట్కి డీబీటీ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా పడిపోతుంది అన్నమాట అండి. సో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఆ యొక్క తల్లి యొక్క అకౌంట్లో పడుతుంది. అంటే ఆ తల్లికి వందనం పథకంకి తల్లి యొక్క అకౌంట్ చాలా ఇంపార్టెంట్ కదండి. సో చాలా మందికి అసలు ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో తెలియదు, ఎలా చేసుకోవాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. తల్లికి వందనం పథకానికే కాదండి, ఇంక ఏ పథకాలకైనా సరే డీబీటీ సిస్టమ్ ద్వారా అమౌంట్ డైరెక్ట్ గా డీబీటీ సిస్టమ్ అంటే డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ ద్వారా మనకి చేరుతుంది. కానీ మీకు ఎన్పిసిఐ వేరే బ్యాంకుతో అయిపోయింది, ఈ బ్యాంకుతో అంటే మీకు మీ ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ని ఎలా చేంజ్ చేసుకోవాలి అది కూడా నేను ఇప్పుడు చెప్తాను అనమాట అండి. అలాగే ఎన్పిసిఐ అసలు అయిందో లేదో ఎలా తెలుసుకోవాలి, అలాగే ఎన్పిసిఐని మీ మొబైల్లో ఎలా చేసుకోవాలి, ఇవన్నిటి గురించి ఈ రోజు మనం డిస్కస్ చేద్దామండి. అలాగే మీరు ఈజీగా చేసుకునే విధంగా నేను ఈజీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఇంకా ఇప్పుడు చాలా మందికి ఏంటంటే వాళ్ళకి అకౌంట్ లేదు, కానీ ఆ అకౌంట్కి ఎన్పిసిఐ అయిపోయి ఉందని చూపిస్తుంది మనకి ఆన్లైన్లోనే. సో అలాంటి వాళ్ళందరూ కూడా వెంటనే క్లియర్ చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అయిపోయింది, కానీ మీకు ఏ బ్యాంక్కి అయిందో లేదో మీరు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ మాట అండి. నాకు ఇద్దరు ముగ్గురు ఈరోజు వచ్చారండి మా మీ సేవకి. చెక్ చేస్తే వాళ్ళకొకరికి పోస్ట్ ఆఫీస్లోని, వాళ్ళకొకరికేమో గ్రామీణ వికాస్ బ్యాంక్లో, అంటే వాళ్ళకి అకౌంట్ కూడా లేని వాటికి వాళ్ళు ఎప్పుడో ఏదో తీసుకున్నదన్నమాట అండి. పర్సనల్గా ఒక 100 రూపాయలు కట్టి తీసుకున్న ఏవో ఉంటాయి చూడండి, అలాంటి వాటి అకౌంట్స్కి పోస్ట్ ఆఫీస్ దానికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట అండి. అంటే వాళ్ళు లేటెస్ట్గా ఆధార్ దానికి లింక్ అయిపోయింది అన్నమాట అండి. సో దానివల్ల వీళ్ళకి ఇంకేదైనా పడితే దానిలో పడుతుంది, కానీ వీళ్ళకి అకౌంట్ నెంబరే తెలియదు, అసలు అకౌంట్ ఉందో లేదో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ చాలా మందికి ఉందన్నమాట అండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్లీగా మీరు వెంటనే చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియోని మీరు కొంచెం ఆదరించండి మాలాంటి వాళ్ళని. ఎందుకంటే నేను ఏ విషయం ఇప్పుడైతే మనకి రన్నింగ్లో నడుస్తుందో ఆ విషయం మీద మీకు నేను తెలియజేస్తున్నాను కదండి. అంటే ఈ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయని, ఎందుకంటే నాది మీ సేవ కనుక చాలా మంది వస్తుంటారు కనుక ఈ ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకొని నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను అనమాట. సో అందుకే ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసి కొంచెం దాన్ని చెక్ చేసుకోండి. నేను పెడుతున్నానండి రోజు ఏదో ఒకటి, అంటే ఏదైనా నాకు ఇంపార్టెంట్ తెలిస్తే మీ ముందు తీసుకొస్తున్నాను, కానీ దానికి ఎవరు కూడా చూడట్లేదు, ఎవరు కూడా కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. మేము ఎంతో కష్టపడి చేస్తున్న వీడియోస్కి మీరు ఆదరిస్తేనే కదండి మేము మళ్ళీ ఇంకా ఎన్నో చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మరి ఇప్పుడైతే కనుక అసలు ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో, అలాగే ఎన్పిసిఐ లింక్ని మీరు మీ మొబైల్లో ఎలా చేసుకోవాలో, మీరు ఏ బ్యాంక్కి ఏ పోస్ట్ ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అలాగే చాలా మంది అయితే కనుక మా Meeseva కూడా వస్తున్నారండి. నేనైతే ఆన్లైన్లో కూడా ఎన్పిసిఐ లింక్ చేస్తున్నానండి, మీరు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ మీకు అసలు ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో మీరు చూసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్కి, అంటే మీకు ఏదో మీకు తెలియని బ్యాంక్కి అయిపోయింది, మీరు అసలు వాడలేని బ్యాంక్కి, జీరో ఉన్న బ్యాంక్కి, ఎప్పటి నుంచో వదిలేసిన అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిపోయింది అనుకోండి, దానిని మీరు ఇప్పుడు మీ బ్యాంక్ అకౌంట్కి ఎలా మార్చుకోవాలి అంటే ఇప్పుడు మీకు ఏ బ్యాంక్ అయితే కావాలో ఆ బ్యాంక్కి ఎలా మార్చుకోవాలి, దానికోసం మనం ఎక్కడికి వెళ్ళాలి? మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మీ ఇంట్లో ఉండి మీరు మీకు ఏ అకౌంట్కి అయితే తల్లికి వందనం డబ్బులు పడాలని అనుకుంటున్నారో ఆ అకౌంట్ని మీ చేతిలో ఉన్న మీ మొబైల్లోనే చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలాగో నేను చూపిస్తానండి. కొంచెం మా వీడియోస్ని ఆదరించండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎన్పిసిఐ లింక్ తల్లికి వందనం ఒక్కదానికే కాదండి, మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకానికైనా సరే ఈ డీబీటీ సిస్టమ్ పెట్టేసింది అన్నమాట అండి. ఇప్పుడు మనం రైస్ తీసుకోవాలనుకోండి, ఆ రైస్ వద్దనుకుంటే ఆ డబ్బులు కూడా డీబీటీ అకౌంట్ ద్వారాగా మనకు వచ్చేస్తాయి అన్నమాట, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారాగా. NPCI, National Payment Corporation of India, ఈ ఎన్పిసిఐ ద్వారాగా మనకి ఇప్పుడు ఎన్పిసిఐ ఆధార్ కార్డ్కి ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో దాన్ని ఎన్పిసిఐ అంటారు అన్నమాట అండి. సో ఈ ఎన్పిసిఐ మీకు మీరు అనుకున్న బ్యాంక్ కాకుండా వేరే బ్యాంక్కి అయిపోతే దాన్ని ఎలా మార్చుకోవాలి కూడా నేను చెప్తాను. అలాగే ఎన్పిసిఐ కొత్తగా చేసుకోవాలంటే ఎలాగో నేను చెప్తాను. అలాగే ఎన్పిసిఐకి ఆధార్ సీడింగ్ అయిందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవడం ఎలాగో నేను ఈజీగా మీకు చెప్తాను అనమాట అండి. ఇప్పుడైతే కనుక మీ ఫోన్లోని గూగుల్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ అని టైప్ చేయండి చాలు. దీనికి ఏ వెబ్సైట్ అక్కర్లేదు, ఎన్పిసిఐ లింక్. ఈ ఫస్ట్ ఆప్షన్ చూడండి, npci.org.in, National Payments Corporation of India అన్నమాట. ఇప్పుడు దీని నుంచి మనం కొంచెం అలా డౌన్ అయితేనే నేను రెడ్ మార్క్ కూడా చేశాను, ఎక్కడెక్కడ మీరు క్లిక్ చేయాలా అని చెప్పి. ఇంకా అలా డౌన్ అవ్వాలి. అక్కడ చూడండి కన్జ్యూమర్, నేను యారో మార్క్ పెట్టిన ఆ కన్జ్యూమర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి Bharat Aadhaar seeding enable base అని వచ్చింది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే అప్పుడు మీకు ఇక్కడ చూడండి హోమ్ అని వచ్చింది left side. Aadhaar seeding, deseeding. Aadhaar సీడింగ్లోకి వెళ్దాం. దీనిలో ఏంటంటే సీడింగ్ అంటే సీడ్ అవుతుంది కొత్తగా, అంటే ఆధార్కి బ్యాంక్కి లింక్ అవుతుంది. డీసీడింగ్ అంటే లింక్ తీసేయడం అన్నమాట. ఫస్ట్ మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టండి, సీడింగ్ అని పెట్టండి. సీడింగ్ అని పెట్టగానే మనకి కిందన 3 ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇదైతే కనుక అన్ని బ్యాంక్స్ ఉన్నాయండి, మీకు ఈ బ్యాంక్ ఆ బ్యాంక్ అని కాదండి, మొత్తం అన్ని బ్యాంక్స్ ఉన్నాయి. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఆ బ్యాంక్. ఇది not only మీకే కాదు, ఎన్పిసిఐ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా చేసుకోవచ్చు, అందరికీ ఉపయోగం కూడా. ఇక్కడ ఎలా అకౌంట్ నెంబర్ కొడతామన్నమాట రెండు చోట్ల. దానికన్నా ముందు ఇక్కడ సీడింగ్ అని కొట్టగానే 3 ఆప్షన్స్ వచ్చాయి. ఫ్రెష్ సీడింగ్ అంటే కొత్తగా సీడింగ్ చేయడానికి, మూమెంట్ అంటే same bank with another account, ఒకే బ్యాంక్లో 2 అకౌంట్లు ఉన్నాయన్నమాట మీకు. సో మీకున్న అకౌంట్ కాకుండా వేరే అకౌంట్కి మార్చుకోవాలంటే అది.
Movement from one bank to other bank అంటే మీరు ఒక సపోజ్ మీకు ఎస్బీఐలో ఉందనుకోండి, దాన్ని యూనియన్ బ్యాంక్లో మార్చుకోవాలంటే అది మార్చుకోవాలన్నమాట. అలాగే మీకు తెలియని అకౌంట్ ఏదో ఉంటుంది, దాని నుంచి మీరు మీకున్న అకౌంట్ కూడా మార్చుకోవచ్చు అన్నమాట. అక్కడ అకౌంట్ నెంబర్ రెండు చోట్ల కూడా సమానంగా ఒకేలాగా టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత అక్కడ క్లిక్ మార్క్ చేసి ఇక్కడ మనకి ఆ క్యాప్చ కొట్టి సబ్మిట్ అని కొట్టగానే మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆధార్కి ఏ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ నెంబర్కి మనకి ఓటీపీ అన్నది వస్తుందన్నమాట అండి. ఆ ఓటీపీ వేసిన తర్వాత అప్పుడు మనకి ఇక్కడ కన్ఫర్మ్ కొట్టాల్సి ఉంటుంది అనమాట. కన్ఫర్మ్ కొట్టిన తర్వాత అప్పుడు అది మనకి ఎలా తిరిగి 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 మనకి అలాగా రీడైరెక్ట్ అవుతుంది అనమాట. అయ్యి వెంటనే మనకు చూపిస్తుంది అనమాట అండి. అంటే ఇంకా మీకు అయిపోద్ది అనమాట. అది మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మళ్ళీ ఆధార్ వెబ్సైట్లోకి వచ్చి ఇక్కడ డౌన్లోడ్లోకి వెళ్ళి ఆ డౌన్లోడ్లోని ఇక్కడ మీరు ఈ డౌన్లోడ్ ఆప్షన్లో మాత్రం డౌన్లోడ్ ఎప్పుడు చేయకూడదండి. మీరు వెంటనే చెక్ చేసుకోండి, ఇమ్మీడియట్గా అయిపోతుంది అనమాట. నేను అలా మూడో నాలుగో చేశాను. ఇక్కడ ఆధార్ ఇందు మీద ఇక్కడ క్లిక్ చేయండి, మై ఆధార్ మీద క్లిక్ చేసినట్లు ఈ తంబు వచ్చింది చూడండి, దానిలోకి లాగిన్ అయితేనే మీరుకి ఆధార్ సీడింగ్ అయిందో లేదో, లేకపోతే ఏదైనా మార్చుకుంటే అది అయిందో లేదో తెలుస్తుంది అనమాట. ఇప్పుడు తల్లికి వందనంకే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. మీకు తెలియని బ్యాంకుకైనా సరే మీ బ్యాంకుల చుట్టూ, పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరగక్కర్లేదు, ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లో ఉండి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా కాస్త డౌన్లోకి వస్తే మనకి అక్కడ ఆప్షన్స్ మనం లాగిన్ అయిపోయి ఓటీపీ వేసిన తర్వాత చూడండి బ్యాంక్ సీడెడ్ అని ఉంది, అక్కడ మీకు క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ బ్యాంక్ సీడెడ్ అని ఉంది కదండి, చూడండి. ఇంకా డౌన్ అవ్వండి, బ్యాంక్ సీడెడ్ స్టేటస్ దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు చూపిస్తుంది అనమాట. అయితే ఇది నా అకౌంట్ అన్నమాట అండి. ఇది నాకైతే కనుక నాకు ఇన్యాక్టివ్లో, ఎందుకంటే నేను వేరే దానికి యాక్టివ్లో ఉంది కనుక ఇది ఇన్యాక్టివ్ అని వచ్చింది. నేను ఒకసారి బ్యాంక్ కూడా వెళ్ళి చూసుకోవాల్సి ఉందన్నమాట. అదే అక్కడ గ్రీన్ మార్క్ వచ్చిందంటే యాక్టివ్ మాట, ఇంకా చూడక్కర్లేదండి. ఎన్పిసిఐ మీరు ఈ పథకానికే కదా ఏ పథకానికైనా సరే గ్రీన్ సిగ్నల్ మీకు వచ్చినట్లే అన్నమాట. సో ఇలాగ మీరు ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఇది ఓన్లీ దీనికే కదా, అందరికీ పనిచేస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి, చాలా విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఒక అవకాశం దొరుకుతుందన్నమాట.